Hi friends, welcome to Swapnakitchen and Vlogs. మనం ప్రిపేర్ చేసే వంట మరింత టేస్టీగా రావాలి అంటే గరం మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లోనే సింపుల్గా గరం మసాలాని ప్రిపేర్ చేసుకొని యూస్ చేయడం వల్ల టేస్ట్తో పాటు అరోమా కూడా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని హాఫ్ కప్పు వరకు ధనియాలు, one to two tablespoons వరకు జీలకర్ర, హోల్ గరం మసాలా స్పైసెస్ అంటే పది నుండి పదిహేను వరకు లవంగీలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయ, అనాస పువ్వు, ఇలా అన్ని స్పైసెస్ని లైట్ క్వాంటిటీలో వేసుకోవాలి. వీటికి పర్టికులర్గా ఇంతే క్వాంటిటీ అని అయితే ఏమీ లేదు. మన ఘాటుకు తగినట్టుగా ఎలా అయినా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఘాటు కొంచెం తక్కువగా కావాలి అనుకుంటే నేను తీసుకున్న విధంగా అన్ని స్పైసెస్ని లైట్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో మాత్రమే జరగాలి. ఈ గరం మసాలా ప్రిపరేషన్లో ఇలాచీ అనేది మెయిన్ పార్ట్. ఇలాచీ ఒక్కటి వేయడం వల్లే టేస్ట్ ఇంకా ఫ్లేవర్ ఇంకొంచెం బాగుంటుంది. ఐదు నుండి ఆరు వరకు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఇంకా సోంపును కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ మరింత బాగుంటుంది. ఈ గరం మసాలా అరోమా బాగుండాలి అంటే మెయిన్ పార్ట్ ఇదే. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అస్సలు తడి అనేది లేకుండా చూసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక గరం మసాలాని ప్రిపేర్ చేస్తే బిగినర్స్కి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. Veg or non veg recipe ఏదైనా సరే ఈ ఒక్క గరం మసాలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా అరోమా అద్భుతంగా ఉంటుంది. ఇలా స్పైసెస్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. స్పైసెస్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అరోమా అంత బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా పక్కనే ఉండి చేసుకోవాలి. స్పైసెస్ అనేవి అస్సలు మాడిపోకూడదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గరం మసాలా కలర్ ఎంత బాగుందో. యాజ్ it is మనం మార్కెట్లో ఎలా అయితే తీసుకుంటామో అలాగే ఉంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని వన్ మంత్ పాటు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అన్ని రెసిపీస్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే వేరు వేరు మసాలాలు ఏం అవసరం లేదు, ఈ ఒక్కటుంటే సరిపోతుంది. Chicken, mutton, veg, non veg, gravy curries, paneer వేటిలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే గరం మసాలా ఇది. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి. ఇంకేం రెసిపీస్ కావాలి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.